ప్రజలారా, నా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. తెలంగాణలో బీసీ కోటాపై ఏమి చేద్దాం అనేది కూడా ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారండి. ఏ పార్టీ తరపున ఇద్దామా, లేకపోతే న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరిపి చేద్దామా అనేది కూడా చంద్ర మన రేవంత్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు. ఎట్లయినా సరే స్థానిక సంస్థల ఎలక్షన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే సీట్లు ఇవ్వాలనేది కూడా మన రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారండి. రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై న్యాయ నిపుణులతో విస్తృత సంప్రదింపులు జరపాలనేది కూడా రాజకీయ వ్యవహారాల కమిటీ నిర్ణయించింది. నిపుణుల సలహా మేరకు ముందుకెళ్లాలని కూడా తీర్మానించింది కాంగ్రెస్ యొక్క రాజకీయ వ్యవహారాల కమిటీ. దీని పరిస్థితి ఏమి అనేది కూడా ఒకసారి చూస్తే, ఈ నెల ఇరవై తొమ్మిదిన రాష్ట్ర కేబినెట్ సమావేశమై కమిషన్ల సూచన ఆధారంగా బీసీ రిజర్వేషన్లపై నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన కేబినెట్ సమావేశమై బీసీ రిజర్వేషన్లు ఏం చేద్దాం, బీసీ కోటపై కమిటీ వేసి న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరుపుదామా, జరిపిన తర్వాత స్థానిక సమస్యలకు వెళ్దామా అనేది కూడా చూస్తుంది. దీన్ని చూస్తే మంత్రులు బట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధరబాబు, సీతక్కలతో ఇది ఒక కమిటీ ఏర్పాటు చేశారు. టీపీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. బీసీ రిజర్వేషన్లపై ఈ నెల ఇరవై ఆరు కల్లా సర్కారుకు నివేదిక, ఇరవై ఏడున నివేదిక డెడికేషన్ కమిటీ ముందుకు, ఇరవై తొమ్మిదిన క్యాబినెట్లో చర్చించి స్థానిక ఎన్నికలపై నిర్ణయం. ఎన్నికలకు వెళ్లాల్సిందేనన్న మెజార్టీ సభ్యులు, బీసీలకు మేలు జరగాలన్నది రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన. చూడండి, మేలు జరగాలంటున్నారు మన రేవంత్ రెడ్డి గారు. దీన్ని ఏం పరిస్థితి, ఏం చేయాలి అనేది కూడా చాలా వ్యవహారాలుగా నడిపిస్తున్నారండి. కాంగ్రెస్లో కమిటీ కావచ్చు, న్యాయ నిపుణులతో కావచ్చు, అక్కడ కేంద్రంలో పెండింగ్లో ఉండడం ఈ బిల్లు, దీని పరిస్థితి ఏమనేది కూడా సూచిస్తున్నారు. ఇంకో మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా రిజర్వేషన్ చేస్తుందంటే, న్యాయ నిపుణులతో కల్పించి స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు ఉన్న మార్గాలపై దేశంలోని ప్రముఖ న్యాయ రాజ్యాంగ నిపుణులతో ఈ కమిటీ సంప్రదింపులు జరుపుతుందంట. జరిపి స్థానిక ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీలకు ఉన్న ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లకు తోడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తే మొత్తం రిజర్వేషన్లు అరవై తొమ్మిది శాతానికి చేరతాయి. ఈ రిజర్వేషన్లతో స్థానిక ఎన్నికలు వెళ్ళడానికి ఉన్న అవకాశాలపై న్యాయ కోవిదులు, రాజ్యాంగ నిపుణుల నుంచి కమిటీ అభిప్రాయాలు తీసుకుంటుంది. కులగణన సర్వేపై ఏర్పాటైన నిపుణుల కమిటీ చైర్మన్ జస్టిస్ సుదర్శన్ రెడ్డి అభిప్రాయాన్ని కూడా తీసుకోనున్నది. వీటన్నిటితో కూడిన నివేదిక ఈ నెల ఇరవై ఆరు కల్లా ప్రభుత్వానికి సమర్పిస్తుంది. నివేదిక ప్రభుత్వం కమిషన్ ఇస్తుంది. కమిషన్ దీనిపై అధ్యయనం చేసి స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వానికి సూచన చేయనున్నది. ఇరవై ఈ నెల ఇరవై తొమ్మిదిన కేబినెట్ సమావేశం ఆధారంగా బీసీ రిజర్వేషన్లపై నిర్ణయం తీసుకోనున్నది. చూడండి, ఈ కమిటీతో నిర్ణయం తీసుకోనున్నట్టుందంట. ఈ స్థానిక సంస్థల ఓట్లు కూడా చూసుకుంటే సెప్టెంబర్ తొలి వారంలో ఈ స్థానిక షెడ్యూల్ ఎలక్షన్లు వస్తున్న తొలి నోటిఫికేషన్ వచ్చి సెప్టెంబర్ నెలాఖరికి ఎలక్షన్లు జరపాలనేది కూడా తెలుస్తుంది. ఈ బీసీ రిజర్వేషన్లు న్యాయ నిపుణులతో చర్చించి ఎలా చేద్దాం, లేదు పార్టీ తరపునే న్యాయ నిపుణులతో ఇద్దామా లేదు మనం అనేది కూడా చూస్తుంది. ఈ పార్టీ పరంగానే రిజర్వేషన్లు ఇచ్చే ఆలోచనలో మన కాంగ్రెస్ సర్కారు ఉందండి. సెప్టెంబర్ నెలాఖరులాగా ఎన్నికలు, స్థానిక ఎన్నికలపై పిఏసీలో నిర్ణయం, బీసీ రిజర్వేషన్లపై మరో కమిటీ ఈ నెల ఇరవై ఎనిమిది వరకు కమిటీ నివేదిక, ఇరవై తొమ్మిదిన రాష్ట్ర కేబినెట్ సమావేశం, కేబినెట్లో అధికార నిర్ణయం. చూడండి, ఇది స్థానిక ఎలక్షన్ల కోసం ఫార్టీ టూ పర్సెంట్తో వెళ్ళాలా, పార్టీ తరఫున నలభై రెండు శాతం సీట్లపై ఎక్కువ మంది కూడా మొగ్గు చూపుతున్నారంట. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు సెప్టెంబర్ మొదటి వారంలో షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. ఈ నెల ఇరవై తొమ్మిదిన మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి అందులో తుది నిర్ణయం తీసుకొని రాష్ట్ర ఎన్నికల సంఘానికి నివేదిక నివేదించే వీలుంది. దీని ఆధారంగా ఎన్నికల సంఘం సెప్టెంబర్ మొదటి వారంలో నోటిఫికేషన్ ఇచ్చి నెలాఖరులోగా ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారము ఉంది. దీని ప్రకారము చూడండి, పార్టీ తరఫున బీసీలకు నలభై రెండు శాతం సీట్లపై ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నారంట. పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూడు ప్రత్యామ్నాయాలు ముందుంచినట్లు తెలిసింది. బిల్లుకు ఆర్డినెన్స్ ఆమోదం లభించే అవకాశం కనిపించనందున కాంగ్రెస్ పార్టీ తరఫున బీసీలకు నలభై రెండు శాతం కేట్ల కేటాయించి ఎన్నికలు వెళ్లడం ఇది ఒకటి. bc reservation బిల్లు అంశం సుప్రీంకోర్టు దృష్టికి కూడా తీసుకెళ్తున్నారు. అక్కడ పెండింగ్లో ఉన్న కేసుల్లో రాష్ట్ర వాదన కూడా వినిపిస్తాం అనేది మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. రిజర్వేషన్లపై కాంగ్రెస్ సీనియర్ నేతలతో కూడా కమిటీ న్యాయ కోవిధుల సలహాలు తీసుకొని ఇరవై ఎనిమిదిలోగా నివేదిక ఇవ్వాలా అనేది కూడా కమిటీలో నిర్ణయించారు. రేవంత్ రెడ్డి గారు ఒకటే అంటున్నారు, ఒకవేళ బిల్లుకు ఆమోదం లేకపోతే పార్టీ తరఫునైనా సరే బీసీలకు నలభై రెండు శాతం సీట్లు ఇచ్చి ఎలక్షన్లకు వెళ్ళాలా, స్థానిక సంస్థలు ఎలక్షన్లు కంపల్సరీ సెప్టెంబరు మొదటి వారంలో నోటిఫికేషన్ ఇచ్చి సెప్టెంబర్ నెలాఖరు వరకు ఎలక్షన్లు నడిపేలా ఎన్నికల సంఘానికి కూడా వీళ్ళు తెలియజేయాలనేది కూడా చూస్తున్నారు. ఎందుకంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల కోసం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేయడం, అక్కడ పార్టీలతో మాట్లాడడం, కేంద్రం పెద్దలతో కూడా మాట్లాడడం, దేనికి బీజేపీ వాళ్ళు బీసీ రిజర్వేషన్లు ఎలా మేము ఆమోదిస్తాం, ఇది ముస్లిమ్స్కు సంబంధించింది కూడా ఉంది కదా అనేది వాళ్ళు మాట్లాడడం, బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయకపోవడం అన్నీ కూడా ఈ పరిస్థితుల్లో మనకు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ బీసీ రిజర్వేషన్ల పరిస్థితి చూస్తే కాంగ్రెస్ పార్టీ తను వీలైనంత వరకు బీసీలకు నలభై రెండు శాతం మీద సీట్లు ఇచ్చి స్థానిక సంస్థలు వెళ్ళడానికి కూడా నిర్ణయించుకునింది. రేవంత్ రెడ్డి గారు న్యాయ నిపుణులతో కావచ్చు, సీనియర్లతో కావచ్చు, సలహాదారులతో కావచ్చు, అందరితో కూడా దీన్ని మాట్లాడినట్టు కూడా తెలిసింది. ఈ బీసీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టులో కూడా వాదించడానికి ఒక లాయర్లను కూడా అక్కడ నియమించారు. కాబట్టి బీసీ రిజర్వేషన్లపై ముందుకెళ్ళడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. సెప్టెంబర్ తొలి వారంలో స్థానిక షెడ్యూల్ వచ్చే అవకాశం ఉన్నది. ఈ నెల ఇరవై తొమ్మిదిన జరిగే మంత్రివర్గ సమావేశంలో ఎన్నికలపై తుది నిర్ణయం తీసుకునే వీలుందనేది కూడా మనకు తెలుస్తుందండి. ఇదేనండి తెలంగాణలో పార్టీ నలభై రెండు పర్సెంట్ బీసీల రిజర్వేషన్ల గురించి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కృషి ఫలించాలనేది కూడా అందరూ కోరుకుంటూ, దీనికి సహకరించిన బీఆర్ఎస్ విమర్శలు చేయడమే తప్ప వాళ్ళకి సహకరించరు. ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు వస్తే కాంగ్రెస్ పార్టీకి ఎలా మంచి నేమ్ వస్తుందని బీఆర్ఎస్ పార్టీ, ఇంకా బీజేపీ చూస్తే ఏదో సొట్టి చెప్పి మంచి వాళ్ళు బీ బీజేపీ కూడా సహకరించకపోవడం కూడా వీళ్ళకు అన్ని విధాల కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందిగా మారింది. అయినా రేవంత్ రెడ్డి గారు తను చేసే కృషి చేస్తున్నారు కాబట్టి బీసీ ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.